అగ్రికల్చర్ అగ్రికల్చర్ ఏవో గారు సమీక్ష మీరు జరిగినవన్నీ చెప్తారండి.
వేదికను అలంకరించిన ప్రజాప్రతినిధులకి, ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ సర్పంచ్లకి, ఎంపీటీసీ సభ్యులకి, అట్లాగే డిపార్ట్మెంట్ అధికారులకి అందరికీ కూడా పేరు పత్రికా విలేకరులకి అందరికీ కూడా పేరు పేరున వ్యవసాయ శాఖ తరపు నుంచి నమస్కారాలు తెలియజేస్తున్నానండి. మరి నా పేరు చాముండేశ్వరి. నేను కొత్తగా ముసునూరు మండలం బదిలీ అయ్యి వచ్చానండి. నేను గతంలో నూజివీడు మండల ఏవోగా ఆరు సంవత్సరాలు చేశానండి. ఇప్పుడు కొత్తగా ఈ ముసునూరు మండలం రావడం జరిగిందండి. మరి వ్యవసాయానికి సంబంధించి మరి చూసుకుంటే ముఖ్యంగా మరి ఏప్రిల్ సీజన్ నుంచి కూడా వ్యవసాయ రైతులకి మరి సీజన్ స్టార్ట్ అవుతుంది. మరి ఏప్రిల్ నెలలో ఏవైతే పంట మోళ్ళు అవన్నీ ఉంటాయో అవన్నీ కూడా శుభ్రంగా ఎండకి ఎండి మరి పురుగులు అవి లేకపోకుండా మరి ఇది వేడిగా ఉంటాయి కాబట్టి మరి అప్పుడు ఆ టైంలో మేము మట్టి నమూనాలు సేకరించడం అనేది జరుగుతుందండి డిపార్ట్మెంట్ తరపు నుంచి. మరి అదేవిధంగా మనకి ఇక్కడ పదహారు గ్రామ పంచాయతీల్లో కూడాను రెవెన్యూ విలేజెస్లో కూడా మొత్తం పన్నెండు వందలు అంటే విలేజ్కి డెబ్బై ఐదు నమూనాలు చొప్పున మొత్తం పన్నెండు వందల నమూనాలను సేకరించడం జరిగిందండి. ఈ నమూనాలు సేకరించిన నమూనా నమూనాలను కూడా మరి భూసార పరీక్షా కేంద్రం నూజివీడులో ఎనాలిసిస్ చేయడానికి రెడీగా ఉంచడం జరిగిందండి. అయితే రైతులకి కోరేది ఏంటంటే ఇంకా ఎవరైనా సరే రైతు సోదరులు సర్పంచుల ద్వారా కోరేది, రైతు సోదరులు ఇంకా ఎవరైనా కానీ ఈ మట్టి నమూనా పరీక్షలు అనేది చేయించుకోకుండా ఉండినట్టయితే కనుక వారి పొలంలో నుంచి కూడా మట్టి తీసుకొచ్చి మాకు ఇచ్చినా కూడా మేము అవి పరీక్ష చేసి మీ భూమిలో ఉన్న సారాన్ని అంటే నత్రజని, భాస్వరం, పొటాష్, అట్లాగే భూమిలో ఉన్న సేంద్రియ కర్బనాన్ని, అట్లాగే లవణ సాంద్రతని, అట్లాగే సూక్ష్మ పోషకాలు ఇవన్నీ కూడా ఎంత శాతం ఉన్నవి అనేది మీకు పరీక్ష చేసి మీకు ఆ విలువలు కూడా తెలియజేయటం జరుగుతుందండి. దానికి అనుగుణంగా మనం ఎరువులు వాడుకున్నట్టయితే ప్రభుత్వం ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ప్రకృతి వ్యవసాయం మీద ఎక్కువగా మరి ఫోకస్ చేసి డిపార్ట్మెంట్ అంతా కూడా మరి ఏదైతే ఆ రసాయనాల వల్ల మరి పైరుకి హానికరం జరుగుతుంది, అట్లాగే మానవాళికి హానికరం జరుగుతుంది, వాతావరణం కూడా కాలుష్యం అయ్యి ఎన్ని పురుగు మందులు వాడినా కూడా పురుగు మనకి కంట్రోల్ లేని స్థితిలో వచ్చింది. కాబట్టి ఈ ప్రకృతి సేద్యంతో అంటే సేంద్రియ ఎరువులు కూడా కొంతవరకు వేసుకొని అనవసరంగా ఈ ఎరువులు వేసి రసాయనిక ఎరువులు వేసి ఖర్చు తగ్గించాలి అన్న ముఖ్య లక్ష్యంతో డిపార్ట్మెంట్ ముందుకెళ్ళడం జరుగుతుందండి ఈ సంవత్సరం నుంచి. దానికి అనుగుణంగానే మరి మట్టి నమూనా పరీక్షా ఫలితాలు ప్రతి రైతు దగ్గర ఉంటే కనుక వారి భూమికి అవసరమైన పోషకాల్ని వారు వేసుకుని కొంతైనా మందుల మీద పెట్టే ఖర్చు తగ్గుతుందన్న లక్ష్యంతో ఈ నమూనా చేపట్టడం జరిగిందండి. తర్వాత మరి ఎప్పుడూ కూడా భూమిని సారవంతం చేసుకుంటానికి మనం ఎక్కువ హైబ్రిడ్ విత్తనాలు వాడుతున్నాం కాబట్టి భూమిని సారవంతం చేసుకుంటానికి పచ్చిరొట్ట ఎరువులు అంటే జీలుగా, ఆ జనుము, పిల్లి పెసర ఈ మూడు రకాల విత్తనాలు ఒక మూడు వందల క్వింటాలుగా ఇచ్చున్నామండి డిపార్ట్మెంట్ తరపు నుంచి. దీనికి గాను నలభై ఐదు లక్షలు పూర్తి కాస్ట్, దానిలో పదహారు లక్షలు రాయితీ, యాభై శాతం రాయితీ మీద రైతులు పొంది ఉన్నారు. ఆ తర్వాత టేకప్ చేసిన పథకాల్లో ఈ వ్యవసాయ యాంత్రీకరణ అండి. ఈ వ్యవసాయ యాంత్రీకరణ అనేది తక్కువ స్థాయిలోనే చేయటం జరిగింది. మొత్తం మీద ఒక పదిహేను మంది రైతులకి నాలుగు లక్షలు సరిపోను పనిముట్లు ఇచ్చున్నాము. అయితే ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం మనకి ఈ గవర్నమెంట్ మనకి అనౌన్స్ చేసిన సూపర్ సిక్స్ పథకాల్లో ఒక పథకమైన అన్నదాత సుఖీభవ పథకం రిలీజ్ చేసిన తర్వాత అది ఈ నెలలోనే రిలీజ్ చేస్తారండి. ఇంకా డేటు అనేది ఒక వన్ వీక్లో వస్తుంది. చేసిన తర్వాత మళ్ళీ వ్యవసాయ యాంత్రీకరణ కూడా మన ప్రభుత్వం పెద్దపీట వేసి మరి ఈసారి ఎక్కువ మంది రైతులకి గ్రామంలో ఎక్కువ మంది వినియోగించుకోలేలాగా బడ్జెట్ కూడా రిలీజ్ చేయటం జరుగుతుందని చెప్తున్నానండి. అయితే ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద మొత్తం మన ముసునూరు మండలంకి సంబంధించి పన్నెండు వేల రికార్డులు ఈ యొక్క గ్రామ స్థాయి లాగిన్స్లోకి ఇవ్వటం జరిగిందండి. ప్యూరిఫికేషను ఈ పన్నెండు వేల రికార్డులోనూ ఎనిమిది వేల రికార్డులు అర్హులుగా గుర్తించారు. ఏదైతే ఈ డిఫరెన్స్ నాలుగు వేల రికార్డులు ఉందో ఈ అన్నదాత సుఖీభవ పథకం కుటుంబంలో ఒక్క సబ్ ఒక్కళ్ళకి మాత్రమే లబ్ధి చేకూరుతుందండి. సంవత్సరానికి ఇరవై వేలు, పిఎం కిసాన్ కింద ఆరు వేలు, అట్లాగే మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది పద్నాలుగు వేలు అండి. ఈ పిఎం కిసాన్ అనేది మూడు విడతలుగా సంవత్సరంలో మూడు విడతలుగా మే జూన్ నెలలో రెండు వేలు, ఆగస్టు సెప్టెంబర్లో రెండు వేలు, అట్లాగే జనవరి మన సంక్రాంతి పండుగకి రెండు వేలు మూడు విడతలుగా ఇవ్వటం జరుగుతుంది. ఫస్ట్ విడతగా మటుకు మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం రెండు వేలు ఈ నెలలో రైతుల యొక్క ఓనర్ ఫార్మర్స్ అంటే ఎవరైతే సొంత భూమి కలిగి ఉన్నారో ఆ ఓనర్ ఫార్మర్స్ ఖాతాల్లో జమ చేయబడుతుందండి. అయితే ఈ పి ఈ అన్నదాత సుఖీభవ పథకం కింద కూడా మరి ఏదైతే అర్హుల జాబితా ఉందో ప్రతి ఆర్ఎస్కేలోను రైతు సేవా కేంద్రాల్లో ఒక సిబ్బంది దగ్గర ఉన్నాయి. అవి రైతు సోదరులు అందరూ కూడా సరిచూసుకోవచ్చు. ఎవరికైనా సరే అర్హత కలిగి అంటే భూమి ఆన్లైన్లో ఉండి వారి యొక్క పేరు జాబితాలో లేకోకుండా ఉంటే కనుక మనకి ప్రభుత్వం వారు గ్రీవెన్స్ పోర్టల్ అనేది కూడా ఇవ్వటం జరిగిందండి. ఆ గ్రీవెన్స్ పోర్టల్లో కనుక మీ పట్టాదారు పాస్బుక్ జిరాక్స్ అట్లాగే మీ ఆధార్ కార్డు ఈ రెండు కూడా తీసుకెళ్ళి నమోదు చేసుకున్నంటే అది కూడా అర్హత కింద మళ్ళీ ఆగస్టు నెలలో వాళ్ళకి రిలీజ్ అవటం జరుగుతుందండి. ఇదొకటి పెద్ద కార్యక్రమం కాబట్టి ప్రభుత్వం చేపట్టే కార్యక్రమం ఈ యొక్క రైతులు ఈ యొక్క జాబితాలు అందరినీ అన్నీ కూడా చూసు అందరూ కూడా చూసుకోవాల్సిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. ఇంకపోతే మనకి ఇప్పుడు పంట సీజన్ ఆల్రెడీ స్టార్ట్ అయింది. నారులన్నీ కూడా నారుమళ్ళు సుమారుగా మనకి ముసునూరు మండలంలో ఆరు వేల ఐదు వందల ఎకరం లాస్ట్ ఇయర్ సాగైందండి వరి. నారుమళ్ళు అందరూ పోసుకున్నారు, కొంతమంది వెదజల్లే పద్ధతిలో కూడా వేసుకున్నారు. ఈ ఏదైతే నారుమడి ఊడ్చుకుంటున్నారో మరి వాళ్ళకి కొన్ని ఈ పొలం పిలుస్తుంది అన్న కార్యక్రమం ద్వారా మరి రైతుల దగ్గరికి వ్యవసాయ సిబ్బంది వెళ్ళి మరి దానికి కావాల్సిన సాంకేతిక సూచనలు, సలహాలు ఇవ్వటం జరుగుతుందండి. అట్లాగే ఈ మూడు వారాల నుంచి ఈ యొక్క ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి ఒక ఆరు విలేజ్ ఒక ఎనిమిది విలేజెస్ వరకు కూడా కవర్ చేయడం జరిగింది. ఇదేంటంటే సీజన్ లాంగ్ ప్రాసెస్ అండి. అలాగే ఈ పథకాలకు వచ్చేసరికి ఈ ఈ అన్నదాత సుఖీభవ పథకంలో ఓనర్ ఫార్మర్స్ అంటే ఎవరు సొంత భూమి ఉన్న రైతులకే కాకుండా కౌలు రైతులకు కూడా మరి ప్రభుత్వం చక్కటి వెసులుబాటు కల్పించిందండి. ఇప్పుడు రెవెన్యూ వారి సహకారంతో రెవెన్యూ విఆర్ఓ, గ్రామ స్థాయిలో విఆర్ఓ గారి ద్వారా మరి కౌలు కార్డులు అంటే క్రాప్ కల్టివేటర్స్ రైట్ యాక్ట్ అని సిసిఆర్సి కార్డ్స్ కూడా ఇవ్వటం జరిగి జరుగుతోందండి.
ప్రెసిడెంట్ గారు పోద్ది పోద్ది చేయించు అమ్మా,
మరి ఎవరైతే కౌలు రైతులు ఉన్నారో వారు కూడా అంటే భూమి లేని కౌలు రైతులు, వారు కూడా భూమి లేని కౌలు రైతులు వారు సాగు చేసుకునే రైతులైతే కనుక ఈ యొక్క పత్రాన్ని పొందితే వారికి కూడా ఇరవై వేలు ప్రభుత్వం అంటే కేంద్ర ప్రభుత్వంకి సంబంధం లేకుండా రాష్ట్ర ప్రభుత్వమే ఇరవై వేలు ఇవ్వటానికి ముందుకు వస్తుందండి.
పోద్దండి. అక్కడ కూడా ఒకటి ఇవ్వండి.
వారికి కూడా ఆగస్టులో వాళ్ళ యొక్క సిసిఆర్సి కార్డ్స్ ఉంటే మటుకు అవి కూడా ఆన్లైన్ చేసి సిసిఆర్సి కార్డ్స్ని కూడా వారికి కూడా ఈ పథకంలో లబ్ధిదారులుగా చేకూరటం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రజాప్రతినిధులు అందరినీ కోరుకునేది ఏంటంటే ఎప్పుడో తర్వాత కాకుండా ఆల్రెడీ పంట స్టార్ట్ చేసుకుంటున్నారు కాబట్టి మీ యొక్క కౌలు రైతులు కూడా త్వరితగతిన ఎక్కువ మందిని నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఇంకపోతే మనకి ఈ పంట సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు ఫసల్ బీమా పథకం అంటే అధిక వర్షాలు కానీ లేకపోతే వర్షాభావ పరిస్థితుల వల్ల పంట ఏదైనా నష్టపోవటం జరిగితే కనుక మరి రైతుని ఆదుకోవాలి అన్న ఉద్దేశంతో మనకి ప్రభుత్వం తరపు నుంచి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం కూడా స్టార్ట్ చేసామండి. దీని కింద ఏంటంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకం పథకంని ఐసిఐసిఐ లొంబార్డ్ కంపెనీ వాళ్ళు పర్యవేక్షించడం జరుగుతుంది. ఇంకోటి restructured weather based crop insurance scheme కింద అగ్రికల్చర్ ఇన్సూరెన్స్ కంపెనీ అంటే ఈ రెండు కంపెనీలు కూడా ఈ ఇన్సూరెన్స్ పథకాన్ని పర్యవేక్షించడం జరుగుతోందండి. మరి దీని కింద అయితే వరి వరి పైరు చూసుకుంటే ఎకరానికి ఎనిమిది వందల నలభై రూపాయలు ప్రీమియం కట్టుకోవాలండి. ఇదేంటంటే ఓనర్ రైతులు ఓనర్ రైతులు జనరల్గా లో లోన్ తీసుకుంటారు, క్రాప్ లోన్ తీసుకుంటారు. వారు వేసే పైరు మీద కనుక లోన్ తీసుకున్నట్టయితే వారికి బ్యాంక్ వాళ్ళే ప్రీమియం కట్ చేయడం జరుగుతుంది. వాళ్ళు విడిగా కట్టుకునే పని లేదండి. ఎవరైనా కౌలు రైతులు కానీ ఉంటే కనుక వాళ్ళు వాళ్ళ సిసిఆర్సి కార్డు అట్లాగే వాళ్ళ ఆధార్ కార్డు, వాళ్ళ బ్యాంక్ అకౌంట్ పాస్బుక్, ఈ మూడు తీసుకొని మన ఆర్ఎస్కే దగ్గరికి వస్తే కనుక మేము క్రాప్ కల్టివేషన్ సర్టిఫికేట్ అని ఒకటి online generated crop cultivation certificate మేము జనరేట్ చేసి ఇస్తాము. ఈ నాలుగు పత్రాలని కూడా ఆన్లైన్ చేసుకొని ఈ ప్రీమియం ఏదైతే ఉందో నిర్దేశించిన ప్రీమియం కట్టుకుంటే కనుక వాళ్ళకి అధిక వర్షాలు కానీ లేకపోతే వర్షాభావ పరిస్థితుల్లో కానీ పంట నష్టపోయినప్పుడు మరి వీళ్ళకి ఇన్సూరెన్స్ అనేది సాయం చేయడం జరుగుతుందండి. మరి ఎనిమిది వందల నలభై రూపాయలు వరకు ఇన్సూరెన్స్ కట్టుకుంటే కనుక వాళ్ళకి నలభై రెండు వేలు అంటే ఈ అమౌంట్ ఇవ్వటం జరుగుతుంది. అలాగే మినుముకైతే కనుక ఎకరానికి మూడు వందల రూపాయలు. ఈ రెండు కూడా ఐసిఐసిఐ లొంబార్డ్ కంపెనీ వాళ్ళ పర్యవేక్షణలో జరుగుతుందండి ఇన్సూరెన్స్ పథకం. పత్తి పత్తి క్రాప్ అయితే కనుక ఎకరానికి పంతొమ్మిది వందలు, యాసిడ్ లైమ్ నిమ్మ అయితే కనుక ఎకరానికి ఇరవై ఐదు వందలు. ఇది ఈ రెండు కూడా పత్తి అలాగే యాసిడ్ లైమ్ ఈ రెండు పంటలు కూడా వెదర్ బేస్డ్ అండి. అంటే వాతావరణ పారామీటర్స్ని అనుగుణంగా తీసుకుంటారు. దాని ప్రకారంగా ఇన్సూరెన్స్ అనేది రైతుకి పొందడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే ఏంటంటే ఈ వరి అనేది గ్రామం యూనిట్ అండి, అంటే ఈల్డ్ బేస్డ్. అంటే గత మూడు సీజన్ల నుంచి కూడా యావరేజ్ తీసుకుంటారు. సీసీ క్రాప్ కటింగ్ ఎక్స్పెరిమెంట్స్ చేసి ఆ యావరేజ్ కనుక తక్కువ వచ్చినట్టయితే కనుక ఆ తక్కువ వచ్చిన దాన్ని ఈ తీసి బేస్ చేసుకొని రైతుకి ఇన్సూరెన్స్ వర్తించడం జరుగుతుంది. వరి అనేది గ్రామం యూనిట్గా తీసుకుంటారు, మినుము అనేది జిల్లా యూనిట్గా తీసుకుంటారు. అట్లాగే ఈ పత్తి ఈ పత్తి పత్తి అలాగే నిమ్మ అనేది మండల్ యూనిట్గా తీసుకుంటారు. కాబట్టి రైతు సోదరులు ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాలని అనుకుంటున్నానండి. వరి వచ్చేసరికి కట్ ఆఫ్ డేట్ పదిహేను ఎనిమిది అండి, ఆగస్టు పదిహేను. మినుములు వచ్చేసి ఈ నెలాఖరండి ముప్పై ఒకటి ఏడు. పత్తి అలాగే యాసిడ్ లైమ్ పంటలకి పదిహేను ఏడు లోపల ఇన్సూరెన్స్ పథకంలోకి ఈ యొక్క నేను ఏదైతే నాలుగు చెప్పానో ఈ యొక్క ఫామ్స్ తీసుకొని మీరు సిఎస్సి అంటే కామన్ సర్వీస్ సెంటర్లో కానీ లేకపోతే సచివాలయంలో ఉన్న డిజిటల్ అసిస్టెంట్ దగ్గరికి కానీ వెళితే కనుక వాళ్ళు ఆన్లైన్ చేసి పెడతారండి. దానికి ఏంటంటే మా వంతు ఆర్ఎస్కే తరపు నుంచి కూడా రైతు సోదరులకి మీకు హెల్ప్ చేయడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నానండి. మరి క్లుప్తంగా ప్రస్తుతం వ్యవసాయ శాఖకు సంబంధించిన పథకాలు వివరాలు ఇవ్వండి. మరి గౌరవ సభ్యులకి ఇంకేమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే తెలియజేయండి. నేను.
Praja T V, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.